హలో అండి, ఈరోజు స్పెషల్ దొండకాయ ఫ్రై. ఇది రైస్తో పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మరి ఏమాత్రం లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఫ్రెష్ దొండకాయలు తీసుకోండి. వీటిని ఒకటికి రెండుసార్లు నీటిలో కడిగి సన్నగా తరిగి పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత స్టవ్ మీద కళాపట్టి సరిపోయిన ఆయిల్ వేసుకోండి. జీలకర్ర ఆవాలు వేసి చిటపటమన్నివ్వాలి. తర్వాత ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెవ్వలు వేసి కాస్త వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు కాస్త ఇంగువ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. 2 రెవ్వల కరివేపాకు వేసి మంచి సువాసన వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న సన్నని ఉల్లిపాయలు వేసి మరి 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని వీటిని అడుగు నుంచి పైకి కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. పసుపు, ఉప్పు అలాగే ఒక స్పూన్ కారం వేసి మరొకసారి పైనుంచి కిందకి కలుపుకుంటూ కర్రీ మొత్తం మనం వేసిన ఉప్పు కారం పట్టేటట్టు చూసుకోవాలి. ఇందులోని జీరా, కొత్తిమీర అలాగే గరం మసాలా ఒక్కొక్క స్పూన్గా వేసుకొని పైనుంచి కిందకి కలుపుకుంటూ అడుగు పట్టకుండా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకుంటున్నప్పుడు 2 నిమిషాలకు ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఓపెన్ చేసి కలుపుకోవడం వల్ల కర్రీ అనేది బేగా మగ్గుతుందండి. చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా. మనం దీన్ని మ్యాక్సిమం సిమ్లీలో పెట్టుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, కింద కూడా మాడిపోకుండా ఉంటుందండి. చూసారా, ఎంతో చక్కటి దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఉంటాను మరి, మరొక కొత్త రెసిపీతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్.